ఇదిగోండి, కంటికి జుట్టుకి అన్నిటికీ ఒంటికి చాలా ఆరోగ్యం. కరివేపాకు పొడి చేసుకుందాం. ఈ కరివేపాకును ఫ్రెష్గా తెచ్చుకున్నాం. ఇది ఇవన్నీ ఆకులు తీసి శుభ్రంగా నీళ్ళల్లో కడుగు కడుక్కొని ఉప్పు అది వేసి కడుక్కున్న తర్వాత నీళ్ళు శుభ్రంగా వార్చి కాడ కాటన్ శారీ కానీ క్లాత్ మీద కానీ వేసి అది అలా ఆరబెట్టాలి. రెండు రోజులు ఆరిన తర్వాత శుభ్రంగా నీళ్ళు లేకుండా ఆరిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇలా నీళ్ళు నీళ్ళు అవి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ఆరబెట్టుకున్నాక ఇది చూడండి, వాటర్ లేదు. ఇది డ్రై ప్యాన్ మీద ప్యాన్ వేడి చేసుకొని ప్యాన్ వేడి చేసుకొని అందులో ఇలా వేయించుకోవాలి. సౌండ్ వచ్చేదాకా మనం వేయించుకోవాలన్నమాట. అప్పుడే ఇది బూజు పట్టకుండా నిలవ ఉంటుంది కొన్ని రోజులు. ఈ సౌండ్ గమనించండి, ఇదంతా అయినాక సౌండ్ వస్తుంది కదా, కరకరలాడే సౌండ్, కరివేపాకు బాగా ఎండినట్టు. అది గమనించి అప్పుడు ఆపుకోండి, మాడనవ్వకండి, మాడితే టేస్ట్ మారిపోద్ది. ఇదిగోండి, కరకర సౌండ్ వస్తుందా? ఇలా బాగా వేగించుకున్నాక అప్పుడు పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసుకొని వేపుకున్న గ్రీన్ కలర్ అలాగే ఉంటుంది కాబట్టి బాగుంటుంది, కానీ ఎక్కువ రోజులు నిలవ ఉండదు అనమాట. అది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇదిగోండి, ఈ సౌండ్ వచ్చింది కాబట్టి బాగా వేగిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన దినుసులు వేసుకొని పౌడర్ చేసుకుందాం వేయించాక. ఇదిగోండి, శనగపప్పు, సరిపడిన శనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, కొబ్బరి, ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరిని పల్లీలు ఆప్షన్, మన ఇంట్లో ఎవరికి దగ్గులు జలుబులు లేకపోతే వేసుకోండి, లేదంటే వదిలేయండి, ఉంటే వదిలేయండి, లేకపోతేనే వేసుకోండి. ఇవన్నీ డ్రై ఫ్రై చేసుకొని ఎర్రగా వేగిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ఎర్రగా వేగాలి. ఇదిగోండి, ఆయన ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇవి కూడా ఇలా చేత్తో చిదిపితే విరిగిపోయినట్టుగా మనం వేయించుకోవాలి. మాడకుండా నీట్గా డ్రై ఫ్రై చేసుకోండి. ఇలాగ వేగిన తర్వాత చల్లారినాక మిక్సీలో వేసుకోవాలి. అది ఆకులు వేయించాం కదా, ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని పొడి చేసుకుని చింతపండు కూడా వేసుకోవాలి. వేయించిన శనగపప్పు, మినపప్పు అన్నీ ఎర్రగా వేగి అయ్యి చింతపండు, ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్, సాల్ట్ కానీ గళ్ళుప్పు కానీ వేసుకుందాం. కొబ్బరి, ఎండు కొబ్బరి వేయించింది, గ్రౌండ్ నట్స్, వీటితో పాటు ఇదిగోండి సౌండ్ వస్తుంది విన్నారా? ఇది ఇలా అవ్వాలి, ఇలా ఉంటేనే మనకు నిల్వ ఉంటుంది.
ఇవన్నీ ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాం. కావాలంటే ఫైన్ పౌడర్ చేసుకోండి. కచ్చపిచ్చగా పంటికి తగిలినట్టుగా కావాలంటే కరకరలాడినట్టు మీకు నచ్చినట్టుగా చేసుకోండి. ఇగోండి కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. చింతపండు వేసాను, పంచదార పంచదార కాదు, పోపు దినుసులు వేయించిన కరివేపాకు అన్నీ వేసి చింతపండు ఉప్పు గళ్ళు వేసినా కూడా చూడండి పొడి ఎంత బాగా వచ్చిందో. ఇది వేడివేడి అన్నంలోని వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారా, కరివేపాకు పొడి కంటికి జుట్టుకి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోజు అన్నం తినే ముందు, భోజనానికి ముందు ఒక ముద్ద ఇది కూడా కరివేపాకు పొడి వేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఆకే కదా అని తీసి పక్కన పెట్టకండి. కరివేపాకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో కూడా ఐరన్ అన్ని విటమిన్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి, అందుకనే తింటే బాగుంటుంది.